బీజం చాలా ఇష్టం. ఇంకా మీరేం అక్కర్లా. ద్రామ్ అనే బీజంలో ముగ్గురున్నారు. అడుగున రేఫ ఉంది, దకారం ఉంది, ఆకారం ఉంది. అవునా? ఈ దకార ఆకారముల రేఫతో కూడిన ద్రామ్ అనే బీజంలో ఆకారం ఉన్నదే అది విష్ణు స్వరూపం. అందుకే కాజేశాః కురు కార్యాని అని దేవీ భాగవతంలో చెప్పారు. క అజ ఈశ, క అన్న ఆ అన్న విష్ణువు, అంచేత ఆకారం విష్ణు స్వరూపం, దకారం బ్రహ్మస్వరూపం, రేఫ రుద్రస్వరూపం. కాబట్టి ఇందులో ముగ్గురు ఉన్నారు. ఆయన త్రిమూర్త్యాత్మకుడు, అందుకే మూడు తలకాయలు పెట్టుకున్నాడు. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. గుర్తుపెట్టుకోండి, ఇది ఉపదేశం చేస్తున్నాను అనుకోండి, మూడు సార్లు చెబితే మీరు జపం చేసుకోవడానికి అర్హత వచ్చినట్టే. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం దా ద్రాం దత్తాత్రేయాయ నమః అని నిరంతరం ఆయన్ని తలుచుకుని ఈ మంత్రపూర్వకంగా జపం చేస్తే వాడికి తొందరగా ప్రసన్నుడవుతాడు. ఈ మంత్రం చేసేవాళ్ళు బయట ఉన్నప్పుడు నాలుగు రోజులు చేయకూడదు, మైలు వచ్చినప్పుడు మాత్రం చేయకూడదు, ఎక్కడైనా అశుచిగా ఉన్నవాళ్ళు ఉన్నారని తెలిస్తే చేయకూడదు. మిగతా వేళల్లో మీ ఇష్టం, తింటున్నా, తిరుగుతున్నా, తాగుతున్నా, పడుకున్నా, వేళాకోళం ఆడుతున్నా కూడా చేయమన్నారు. నిరంతరం.